ఇండియాకి ఇది do or die match. అవును, మీరు విన్నది నిజమే. నవంబర్ 2వ తేదీన జరగబోయే ఈ మూడో మ్యాచ్లో టీమిండియాకు చాలా కీలకం. సిరీస్ నిలవాలంటే సూర్యకుమార్ యాదవ్ సేన ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలవాలి. ఓడిపోతే మనం సిరీస్ కోల్పోతాం. ఇండియా మరియు ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న T20 series చాలా రసవత్తరంగా మారింది. మెల్బోర్న్లో జరిగిన రెండో మ్యాచ్లో ఆస్ట్రేలియా గెలవడంతో ఐదు మ్యాచ్ల సిరీస్ 1-0 ఆధిక్యంలో ఉంది. ఇప్పుడు అందరి దృష్టి ఓవెల్ మైదానంలో జరగబోయే మూడో T20 మీదే ఉంది. ఆస్ట్రేలియాకి ఇది శుభవార్త కాదు. గత మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసి ఇండియా పతనాన్ని శాసించిన స్టార్ పేసర్ JoshHazlewood ఈ మ్యాచ్ ఆడటం లేదు. యాషెస్ సిరీస్ కోసం అతనికి విశ్రాంతి ఇచ్చారు. ఇది ఖచ్చితంగా భారత బ్యాట్స్మెన్లకు, ముఖ్యంగా టాప్ ఆర్డర్కు పెద్ద ఉపశమనం. అతని స్థానంలో సీన్ అబట్ లేదా బార్ట్మెన్ ఆడే అవకాశం ఉంది. రెండవ T20లో మన బ్యాటింగ్ పూర్తిగా నిరాశపరిచింది. AbhishekSharma తప్ప ఎవరూ రాణించలేదు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, ShubmanGill వంటి కీలక ఆటగాళ్లు ఈ మ్యాచ్లో ఫామ్లోకి రావడం జట్టుకు చాలా అవసరం. అందరూ ఎదురు చూస్తున్నట్టు మార్పు బౌలింగ్లో ఉండవచ్చు. ఓవెల్ పరిస్థితులకు అనుకూలంగా స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ స్థానంలో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ArshdeepSingh జట్టులోకి తీసుకునే అవకాశం బలంగా కనిపిస్తుంది. అర్షదీప్ వస్తే మన బౌలింగ్ అటాక్ మరింత పదునుగా మారుతుంది. ఈ మైదానంలో సాధారణంగా బ్యాటింగ్కి స్వర్గదాయం. బౌండరీలు చిన్నవిగా ఉంటాయి కాబట్టి భారీ స్కోర్ ఆశించవచ్చు. ఇక్కడ చేసింగ్ చేసే జట్లకు మంచి రికార్డు ఉంది కాబట్టి టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. ఇండియాకు ఒక సవాలుతో కూడుకున్న మ్యాచ్. హేజిల్‌వుడ్ లేకపోవడం మనకు ప్లస్ పాయింట్. కానీ మన బ్యాట్స్మెన్ బాధ్యత తీసుకుని ఆడాలి. సిరీస్ 1-1 సమం చేస్తారో లేదో చూడాలి. ఈ మ్యాచ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? టీమిండియా ఏ మార్పులు చేస్తే బాగుంటుంది? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.